హాయ్, హలో, నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. నేను ఈరోజైతే ఒక హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. అదేదో కాదు, పొట్టు మినప్పప్పుతో సున్నుండలు అనమాట. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలకి చక్కగా రోజుకొకటి ఇచ్చారంటే చాలా బలం వస్తుంది అనమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు పొట్టు మినప్పప్పు ఉంది కదండి, అది నేను ఒక కప్ 2 కప్స్ తీసుకున్నాను. చూసారు కదా, 2 కప్స్ పొట్టు మినపప్పు తీసుకున్నాను. దీనిలో ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, పెసరపప్పు, దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. పెసరపప్పు 1 కప్ తీసుకున్నాను. చూసారు కదా, రెండు కలిపేసి మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి, హైలో పెట్టకూడదు, మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. అందరూ ఎప్పుడు పొట్టు మినపప్పుతో చేస్తారు, ఈసారి పెసరపప్పు కూడా వేసి ట్రై చేయండి. సూపర్ టేస్ట్గా వస్తుంది. అలాగే పిల్లలకి చాలా హెల్దీ అన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. చూసారు కదా, చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఫస్ట్ దాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లం ఉంటుంది కదా, అది గడ్డ కాకుండా ఇలా మెత్తగా నలగొట్టుకోవాలి. చూసారు కదా, ఫైన్ పౌడర్ లాగా అయిపోయింది. ఇలాచీను బెల్లం రెండు చక్కగా నలగొట్టుకొని మిక్సీకి పట్టుకుంటున్నాను. ఆ పౌడర్లోనే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కూడా, బెల్లం కూడా దానిలో వేసేస్తున్నాను. మళ్ళీ ఫైన్గా పౌడర్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి కూడా చక్కగా ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా ఇవ్వచ్చు. చాలా హెల్దీ కదా. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో పెసరపప్పు కూడా వేసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ చేయటం మర్చిపోకండి. అలానే దాన్ని ఉండలు చేసుకోవడానికి నేను నెయ్యిని కరగబెట్టుకుంటున్నాను. నేను ఇంట్లోనే చేస్తానండి నెయ్యి కూడా, బయట అయితే కొనుక్కురాను. నెయ్యి ఇంట్లోనే కాచుకుంటాను. చూసారు కదా, ఎంత నెయ్యితో చేస్తే అంత సూపర్గా ఉంటాయండి సున్నుండలు అయితే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. పిల్లలకు కూడా చాలా బలం కదా, ఒక్కసారి మీరు ట్రై చేయండి. హాఫ్ అన్ అవర్లో అయిపోద్దండి ప్రాసెస్ కూడా. చూసారు కదా, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like, share and subscribe my channel. Thanks for watching. Thank you.